క్యూర్కి అనేది హెల్ప్ చేస్తుంది అన్నది మనం తెలుసుకుందాం ఈరోజు. So I would like to I will request Doctor Rakesh Reddy sir to brief this upon this to the media.
ధన్యవాదాలు వచ్చినందుకు అండ్ ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్నందుకు. I will be speaking predominantly in English for the benefit of the national media that is joined us. Thanks to them also, thanks to the media people that has joined off online as well. Basically, this is a momentous occasion for every one of us. Uh, this is a treatment called C A R T cell therapy. This is the first time that has happened in this part of India. Only a few uh, centers across India, about eight centers across India have done it before, and uh, we are there uh, in uh, the tier two city of Visakhapatnam as well. ఈ కార్ టీ సెల్ థెరపీ అనేది this is we do it in specific conditions like refractory leukemias and lymphomas. Refractory అంటే పేషెంట్ ట్రీట్మెంట్ ఇంకా పేషెంట్ వ్యాధి ఇంకే రకమైన ట్రీట్మెంట్కి ఇంకా బెనిఫిట్ అవ్వదు, ఇంకా రెస్పాండ్ అవ్వడం మానేసింది. లైక్ మన పేషెంట్ కండిషన్కి వస్తే ఆల్రెడీ మేము కీమోథెరపీ ఇచ్చాము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేసాము, అయినా సరే పేషెంట్ హ్యాస్ రిలాప్స్డ్. దీన్ని రిఫ్రాక్టరీ అంటాం. So patient's disease has relapsed even after advanced treatments called bone marrow transplantation. So this we label it as refractory disease. So she has refractory diffuse large B cell lymphoma. So the, uh, and when we were faced with this scenario, uh, I remember uh, discussing with the patient um, regarding there is only one treatment option that I can think of now that has become recently available, that is called C A R T cell therapy. Basically, C A R stands for chimeric antigen receptor T cell therapy. So T cells are Basic for immunity. ఈ ఇమ్యూనిటీ అనేది క్యాన్సర్కి, ఇన్ఫెక్షన్కి అగేన్స్ట్ ఎలా ఉంటుందో క్యాన్సర్కి అగేన్స్ట్గా కూడా ఉంటుంది. So this T cells we modify, the patient's T cells are no longer effective against cancer cells that are growing in her body. So we collect these T cells, send them across to a lab where a genetic
నా నమస్కారములు. ఈరోజు నేను ఇలా మీ ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నానంటే కూడా ఇదంతా కూడా ఆ పైనున్న దేవుడు, ఇక్కడున్న రాకేష్ రెడ్డి గారు అనే దేవుడి రూపంలో నాకు ఈ జీవితాన్ని అయితే ఇచ్చారు. అది అది నేను చాలా దీనిగా చెప్పగలను అనమాట. ఎందుకంటే నాకు టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ ప్రాబ్లం అనేది అరైజ్ అయ్యింది. తెలిసాక ట్రీట్మెంట్ అనేది తీసుకున్నాను, chemos. After that eight months మళ్ళీ రిలాప్స్ అనేది వచ్చింది. ఈ రిలాప్స్ రా వచ్చినప్పుడు మరి మళ్ళీ అదే డాక్టర్ గారిని కలిసినప్పుడు రైస్ అనే ట్రీట్మెంట్ ఒకటి కీమోగా ఇచ్చారు. ఇస్తూ బిఎంటీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా సజెస్ట్ చేశారు. అయితే అది కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఆ టైం కూడా ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నాను ఆ హాస్పిటల్లో. మొత్తం డాక్టర్ రాకేష్ రెడ్డి గారు అండ్ టీం అందరూ కూడా ఆ టైంలోని అసలు ట్రీట్మెంట్ ఏ విషయంలో కూడా ఎప్పుడూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండి బాగా చేశారు కూడా. అయితే బై బ్యాడ్ లక్, అది నా బ్యాడ్ లక్ అనుకుంటాను. ఎందుకంటే సార్ తాలూకా సక్సెస్ఫుల్ రేట్లో నాదొక ఫెయిల్యూర్ అని నేను చాలా బాధపడ్డాను. అంటే నాకు బిఎంటీ తర్వాత రిలాప్స్ రిలాప్స్ టూ మంత్స్ తర్వాత వచ్చింది. వస్తుందని అసలు నేను అనుకోలేదు. రావడం అసలు మొదట నాకు క్యాన్సర్ అనేటప్పుడు నేను ఫీల్ అయిన దానికంటే కూడా ఆఫ్టర్ బిఎంటీ నాకు రిలాప్సేషన్ రావడం నేను చాలా అసలు నాకు జీవితం మరి ఇంకా లేదు, శూన్యం అన్నట్టు అనిపించింది. అసలు ఎంతలా అంటే అంతలా నేను చాలా సఫర్ అయ్యాను. అండ్ మర్చిపోయాను, అసలు నా పేరు కూడా నేను చెప్పలేకపోతున్నాను. అంటే ఒక విధంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకోలేని పరిస్థితి అన్నట్టు, అంటే అంత హ్యాపీనెస్లో అయితే నేను ఉన్నాను. అది ఒకసారి మరి ఏమనుకోకండి. నా పేరు ఆర్ లలిత కుమారి. నేను working as a maths teacher in government high school Parvathipuram. Forty six years old నాకు. మా హస్బెండ్ కూడా బొబ్బిలిలో టీచర్గానే చేస్తున్నారు తను. నాకు ట్విన్స్ ఇద్దరు అమ్మాయిలు అనమాట. వాళ్ళు బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు, వాళ్ళ వాళ్ళ క్యాంపస్లో ఉన్నారు. ఈ సక్సెస్ మీట్కి వారు రాలేకపోయినందుకు వాళ్ళు చాలా బాధపడినా కూడా ఇటువంటి హ్యాపీనెస్ సార్ లాంటి దేవుళ్ళు లాంటి మీ అందరి మధ్య జరుపుకోవడం ఒక విధంగా హ్యాపీగానే వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇప్పుడు నా ట్రీట్మెంట్ పరంగా చెప్తే ఈ బిఎంటీ తర్వాత రిలాక్సేషన్ అయిన తర్వాత నేను చాలా అసలు నాకు ఇంకా లైఫ్ లేదు అని, నాకంటే మెయిన్ నా పిల్లల గురించి అంటే యాజ్.